గత దశాబ్ద కాలంగా నాన్ లోకల్ పేరుతో తనను చెవిరెడ్డి చంద్రగిరిలో పోటీ చేయనివ్వకుండా అడ్డుపడడం అందరికీ తెలిసిందేనని, అలాంటిది ఇప్పుడు ఒంగోలు ఎంపీగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నిలబడడంలో చెవిరెడ్డి నాన్ లోకల్ కాడా అంటూ చంద్రగిరి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి నాని చెవిరెడ్డిని ప్రశ్నించారు. Tirupati ప్రెస్ క్లబ్లో సోమవారం మీడియా ముందు నాని మాట్లాడుతూ వైసీపీ కార్యకర్తలకు కూడా చెవిరెడ్డి చేసిందేమీ లేదని విమర్శించారు. ఒంగోలు ప్రజలు చెవిరెడ్డిని నమ్మబోరని, భాస్కర్ రెడ్డికి ఓటమి ఖాయమని తెలిపారు. చంద్రగిరి అసెంబ్లీ పరిధిలోని ప్రజలందరూ నిజాన్ని గ్రహించారని, చంద్రగిరికి గెలవబోయే రాజు తానేనని ధీమా వ్యక్తం చేశారు.
అదే తెలుగుదేశం నాయకులకు సంబంధించినటువంటి వాల్ పోస్ట్ ఉన్న చిన్న తెలుగుదేశం అంటే తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి కొందరు ఇళ్ళకి జెండాలు కట్టున్నారు ఇప్పుడు ఇంతవరకు. వాటికి వచ్చి జెండాలకు తెల్ల పేపర్ చుట్టేసి క్లోజ్ చేసి వెళ్తున్నారు అధికారులు. అంటే ఎందుకు ఇది చెప్తున్నా అంటే ఇక్కడ స్థానికంగా ఉన్న అధికారులు ఇంకా భాస్కర్ రెడ్డి ఇంకా ఎమ్మెల్యే వచ్చేది ఇంకా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నారని కొందరు అనుకుంటున్నారు. మీ ద్వారా ఆ అధికారులు కూడా చెప్తున్నా, మీరు చేసే మీకు ఒక వారం రోజులు టైం ఇవ్వడం జరిగింది.